నా చేతి వాయనం ఎవరమ్మ?
నేనమ్మ గౌరీ.
నా చేతి వాయనం ఎవరమ్మ?
నేనమ్మ గౌరీ పార్వతి.
అడిగితినమ్మ వరం.
ఇస్తినమ్మ ఫలం.
అడిగితినమ్మ వరం.
ఇస్తినమ్మ ఫలం.
అడిగితినమ్మ వరం.
ఇస్తినమ్మ ఫలం. అదే అలాగే అలవాటు అయిపోయింది.
వచ్చి అలా చూస్తున్నా.
అదే ఏబిసిడీల మధ్యలో
డైరెక్ట్ అడిగేసింది, కోరలేదు.
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం. ఇదండి నా నోముల సిరీస్లో లాస్ట్ వీడియో. అయితే అగస్త్య అన్నప్రాసన రోజే పదహారు ఫలాలతో పాటు ఈ తవుడు గౌరి, గాజుల గౌరి, నెక్స్ట్ గుమ్మడి గౌరి, అంగరాగాల నోము కూడా చేసుకున్నాను. గాజుల గౌరి అంటే తాంబూలంతో పాటు చీర, ఇంకా గాజుల మల్లారం అవన్నీ ఇవ్వాలన్నమాట. అండ్ తవుడు గౌరిలో తవుడులో తవుడు ఉంటుంది కదా, తవ్వ, అందులో బియ్యం పోసి ఇవ్వాలి. అండ్ అంగరాగాలంటే టాయిలెట్ బాక్సెస్ ఫైవ్ మెంబర్స్కి ఇవ్వాలి. గుమ్మడి గౌరి అంటే పెద్ద ముత్తైదువుకి మూడు గుమ్మడికాయలు విత్ తాంబూలం అండ్ చీరతో ఇవ్వాలన్నమాట. అక్కడితో అయితే నా నోములు కంప్లీట్ అయ్యాయి. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా చేసుకుని మీకు వీడియోస్ పెడతాను. వీడియో నచ్చితే లైక్, షేర్.